ప్రాంతంలో మొత్తం ఈత వనం.
చెప్పు, ఏమంటారా వద్దంటారా?
లీటర్ ఎంత?
లీటర్ 100.
లీటర్ అంటే ఇదా? అది 2 లీటర్. చెప్పురా, ఏం కావాలి మీకు? తాటికల్లు?
తాటికల్లు కూడా సేమ్.
అంతేనా?
ఇవన్నీ సేమ్.
చూసిపోయానా అందరూ తీసుకుంటాం.
అట్లా ఏముండదు అన్న.
కల్లు మంచిదా?
10 బాటిల్ తీసుకుపోయిన వాళ్ళకి అంతే ఉంటుంది, క్యాన్ తీసుకుపోయిన కల్లు ప్యూరే ఉంటుంది అన్న.
కల్లు ప్యూరేనా?
మన తన తోట ఉంది ఇది, ఒక 5-10 చెట్లు కాదు కదా మనకి.
కలిగి ఉంటాయి. ఆరోగ్యకరమైన పద్ధతులతో పెంచే నాణ్యమైన గల మాంసం ఉత్పత్తి చేస్తారు. ఇవి పోటీల కంటే ఆహారపరంగా ఎక్కువగా సేవిస్తారు.
నేను అదే చెప్పినా, మీరు
ఎవరు కదిలిచ్చారా?
మీరు ఉన్నారు ఎలా, వాళ్ళిద్దరే ఉన్నారు కరెక్ట్.
నేను అట్లా అబద్ధం ఎందుకు ఆడతాను చెప్పి, మేము పొద్దుగాల లేచి పని చేస్తాను. పోస్తే ఇందులోకి వెళ్ళి బాటిల్కి వెళ్ళి తాగు.
టేస్ట్ చూద్దాం ఫస్ట్.
తాగన్నా.
మంచిగా.
లీటర్ అయితే లీటర్.
లీటర్.
దాంతో రెండు అయితే 100. లీటర్ 100 అట.
ఏ 100 200 కానీ పోయి తాగుతాం కానీ ఇది ఏంది, ఈత కల్లా తాటికల్లా?
ఈతకల్లే. ఏమంటారా?
నాకు హాఫ్ కావాలి, హాఫ్ లీటర్ కావాలి.
హాఫ్ లీటర్ ఎట్లా వస్తారన్న వాళ్ళు?
ఏ చూడు ఇక, మనం ఎక్కువ తాగం మనం.
చూసుడు కాదన్న, మీరేమైనా చేసుకోండి. నేను ఒకరొకరికి ఒకరు గిత గిత నేను పోయలేను కదా. ఒక గ్లాస్ పోయి నాకు ఒక 200 ml.
100 రూపాయలు. నాకు వేరే దాంట్లోకి వెళ్ళి మంచి తాడు పోతుందా?
2 లీటర్లు పోయి ఒక దాంట్లో.
అలా లీటర్ పోసి మాకు ఇయ్యి, మేము ఇద్దరం అడిగినాం.
ఎవరు?
మధుకర్ నేను అడిగినా.
లీటరా? మాకు లీటర్.
కొద్ది పోయి రా.
అన్న వేరే లీటర్ ఇస్తుందా? ఇంకా పట్టుకోవడం ఏముంది? మాకు ఒకటి లీటర్ కావాలి ఒకటి.
అసలు నేను ఆనే చేయలే, ఫాస్ట్లో ఉంది అది, బిస్కెట్ అయిపోయింది. ఈత కల్లు కాబట్టి తాగుతున్నా.
కట్టెల పొయ్యి చెట్లు ఇక్కడనే ఉంది, మంచి రాళ్ళు పెట్టుకుంటే అయిపోయా.
ఎవరిది వాళ్ళే.
మరి ఇప్పుడు ఎండకు పెడతారు కదా, పెట్టేది అయిపోయిందా?
ఏంటిది అది?
ఈత కల్లు.
ఈత చెట్ల మీద ఏమైనా తగులుతే తగులుతుంది అంతేగాని. లేదు ఇంకా. ఇవి పోస్తే, ఇవి పోస్తే కానీ ఆడ ఆగింది పోస్తే అంతే ఇంకా.
అదే గుర్తు కానీ.
అయిపోతూనే ఉంటుంది. కల్లు ఉంచుతాం, లొట్టి ఖాళీ అయితే లొట్టి ఖాళీ చేస్తూనే ఉంటాం. రాగన్నా.
బంగారం లెక్క చేస్తున్నావు ఏంది కల్లుని?
మరి కల్లు కింద ఎట్లా పోస్తారే?
వచ్చింది కానీ మనకు.
అన్న, మీ ప్రెస్ వాళ్ళు అంతా అందరం పేపర్ వాళ్ళు.
ఆ? కావచ్చు, అయితే కింద పోస్తారా అన్న?
మామూలుగా.
అయితే కింద పోయొచ్చా? మీకు దాని లెక్క తెలియకపోవచ్చు.
ఇదేంది?
ఇచ్చేద్దాం ఇక మళ్ళీ.
సూపర్, ఏం పెట్టినావు ఇవాళ. క్యా బాత్ హై, క్యా బాత్.
లేవు, ఇలా పండు పెడితే నేనే ఇస్తాను. పండు.